ఇది చిన్న అహోబిలం అండి. పైన కొండపైన ఉండేది పెద్ద అహోబిలము. అక్కడ నరసింహస్వామి వారు వెలిసారు. అయితే అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వస్తే సేమ్ ఇంకా అదే టెంపుల్ ఇక్కడ ఉంటుంది, ఇక్కడ కట్టారు. కొండపైకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వెళ్ళొచ్చు అనమాట. దీన్ని చిన్న అహోబిలం అంటారు. ఇక్కడ ఒక ఆవు ఉంటుంది. రాతితో చెక్కిన శిల్పాలు, ఆలయాలు ఉంటాయి. అమ్మవారు, నరసింహస్వామి మొదలైన దేవతలు ఉంటారనమాట. పైనకి ఎక్కలేని వాళ్ళు, పైనకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వెళ్ళినా సరిపోతుంది. దీన్ని చిన్న అహోబిలం అంటారండి. ఇది ఆలయం ముఖద్వారం. ఇది లోపలికి వచ్చినాక ఇక్కడ ఒక ఆవు ఉంటుందండి. ఆవు గడ్డి మేస్తూ ఉంటుంది. మనం కూడా దాణా పెట్టచ్చు ఆవుకి. అక్కడ ఆవు ఉంది కదా. ఇది లోపల పరిసరాలు అన్నమాట, ఆలయ పరిసరాలు. ఇది చిన్న అహోబిలం. రాతి స్తంభాలు, శిల్పాలు, గోపురాలు, ధ్వజస్తంభము. గుడికి వెళ్ళే దారిలో ఎడం చేతి వైపు ఉంటుంది. సందులోకి రావాలి.